మీరు మీ ఎంపీలు ఏం పని చేసారో చెప్పండి ప్రజల్ని ఒప్పించండి ప్రజల్ని మెప్పించండి తెలంగాణకు నిధులు ఇవ్వండి తెలంగాణ అభివృద్ధి చేయండి అప్పుడు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని స్వాగతిస్త తప్ప భయపెట్టి మా మీద పెత్తనం చేయాలంటే నిజాంలకు రజాకర్లు కొట్టిన గతే భారతీయ జనతా పార్టీకి పడతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా ఇవాళ మనం మెట్రో రైలు అడిగినాం మనకేమిచ్చిందో అంటే గాడిద గుడ్డు ఇచ్చిర్రు అది ఒక్కసారి ఇక్కడ వేసి అది ఒక్కసారి ఇట్లే ఒకటి జీవనాన్న గుడి ఒక్కటి జీవనాన్న గుడి ఒక్కసారి అందరూ చూడండి పదేళ్ళ మోడీ తెలంగాణకి ఏమి మీరు గాడిద గుడి అనాలి పదేళ్ళలో మోడీ తెలంగాణకి ఏమిచ్చిండు మెట్రో రైలు అడిగితే ఏమిచ్చిండు మూసీ డిజుల్ అడిగితే మించుండు పాలము రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితే మిచ్చుండు బయ్య ఉప్పు కర్మాగారం అడిగితే మించుండు రాజపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగితే మించుడు అయితే తెలంగాణ రాష్ట్రానికి మోడీ ఏం తెచ్చిండి గాడిద గాడితో గుడ్డు తెచ్చిండే చెప్పాలి మిత్రులారా నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు గట్టిగా ఢిల్లీకి నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు భారతీయ జనతా పార్టీ తెలంగాణకి ఏం తెలంగాణ ప్రజలు ఓట్లు పెద్దలు జీవన్ రెడ్డి గారు మీ అభ్యర్థి నేను ఒక మాట చెప్పదలుచుకున్నా మిత్రులారా చాలా మందికి పదం వస్తే వాళ్ళ పరపతి పెరుగుద్ది పదం వస్తే వాళ్ళ గౌరవం పెరుగుద్ది పదం వస్తే వాళ్ళకు వన్నీ వస్తుంది కానీ రెడ్డి ఎనభై ఒకటిలో సమితి ప్రెసిడెంట్ గా ఎన్నికైన కాళ్ళకి నలభై మూడు సంవత్సరాలు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఓసారి ఎమ్మెల్సీగా మంత్రిగా ఎన్నో రకాలుగా వారు ప్రజా జీవితంలో ఉన్నారు వారి వల్ల పదవులకు వచ్చింది తప్ప ఏ రోజు కూడా జీవన్ రెడ్డి గారు అధికారం చెలాయించడానికో అవినీతికి పాల్పడడానికో ఏ రోజు కూడా ఆ పదవిని వాడుకోలేదు నాకంటే ఎక్కువ కోరుట్ల జగిత్యాల ప్రజలకు తెలుసు కరీంనగర్ నిజామాబాదు బిడ్డలకు తెలుసు అందుకే ఇలా వాస్తవంగా వారిని నేను కరీంనగర్ నుంచి పోటీ చేయమని రిక్వెస్ట్ చేసిన గతంలో వారు చేసారు కాబట్టి వారన్నారు ముఖ్యమంత్రి గారు నా వయసు దాదాపుగా అరవై ఎనిమిదికి వచ్చింది నేను నా ప్రాంత ప్రజల మధ్యనే ఉండాలనుకుంటున్నా అందుకే జగిత్యాల ఎక్కడ ఉన్నదో కోరుట్ల ఎక్కడ ఉన్నదో ఆ పార్లమెంటు నిజామాబాద్ పార్లమెంటు నుంచే ఆ ప్రాంతంలో రైతులు ఉన్నారు ఎర్రతున్న రైతుల సమస్యలు ఉన్నాయి చెరుకు రైతులు ప్రాంతంలో సోయాబీన్ కావచ్చు మొక్కజొన్నలు కావచ్చు అత్యధికంగా మామిడి తోటలు ఇలా రీసెర్చ్ సెంటర్ పెట్టాలని మామిడి తోటల రైతులకు అండగా నిలబడాలి నేను శాశ్వతంగా నా ప్రాంత రైతాంగానికి రుణపడి ఉన్నా నా చివరి క్షణం వరకు ఆఖరి ఊపిరి వరకు ఈ ప్రాంత రైతులకు అండగా నిలబడాలి నేను సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి చెప్పిన లేదు పెద్ద జీవన్ రెడ్డి గారు ఈసారి నిజామాబాద్ నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు వారు విజ్ఞప్తిని మనము నిర్ణయం తీసుకోవాలి అని వారు ఒకవేళ అట్లానే అనుకుంటే ఏం అభ్యంతరం లేదు నిజామాబాద్ నుంచి పోటీ పెట్టు మరి గెలిపించే బాధ్యత నీది సుదర్శన్ రెడ్డి దాన్ని నాకు చెప్పాను ఎందుకంటే జగిత్యాల ఒక రకమైన వాతావరణం మిగతా నిజామాబాద్ లో ఇంకో రకమైన వాతావరణం అందుకోసం మరి ఎట్లా అంటే నేను వారు చెప్పిన నిజామాబాద్ జిల్లాలో ఉండే భూపతి రెడ్డి కావచ్చు యావత్ కావచ్చు సుదర్శన్ రెడ్డి కావచ్చు మానాల మోహన్ రెడ్డి కావచ్చు సునీల్ రెడ్డి కావచ్చు వినయ్ రెడ్డి కావచ్చు